ధాన్యం కొనుగోలు కేంద్రాలు ప్రారంభోత్సవం. కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం ఈ మండలం నందు రబీ సీజన్ 2024-25కు గాను 16 రైతు సేవా కేంద్రాలకు సంబంధించిన 8 క్లస్టర్లలో ప్రత్తిపాడు నియోజకవర్గ శాసనసభ్యురాలు వరుపుల సత్యప్రభ ఆదేశాల మేరకు మండల ఎంపీపీ గొల్లపల్లి నరసింహమూర్తి అలియాస్ బుజ్జి ఆధ్వర్యంలో ధాన్యం కొనుగోలు కేంద్రాలను శుక్రవారం ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎర్రవరం రైతు సేవా కేంద్రంలో ఎంపీపీ గొల్లపల్లి మాట్లాడుతూ గత ప్రభుత్వంలో పొలాలకు సంబంధించిన యంత్రాలు లేని పరిస్థితి ఉండేది. కూటమి ప్రభుత్వంలో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి కొనిదెల పవన్ కళ్యాణ్ త్వరితగతిన రైతులకు సకాలంలో ధాన్యం కొనుగోలు చేసి ధాన్యం కొనుగోలు చేసిన సొమ్మును అకౌంట్లో 72 గంటలు వేయడం జరుగుతుందని ఆయన అన్నారు. అంతేకాకుండా ప్రత్తిపాడు నియోజకవర్గ శాసనసభ్యురాలు వరుపుల సత్యప్రభ చొరవతో మండలంలోని 50 లక్షల రూపాయలు సబ్సిడీతో యంత్రాలను కొనుగోలు చేయడం జరిగిందని, అన్ని మండలాల్లో యంత్రాలు పనిచేసే విధంగా ఆమె కృషి చేశారన్నారు.
ఈరోజు గౌరవ శాసనసభ్యురాలు శ్రీమతి వరుపుల సత్యప్రభ రాజా గారి ఆదేశాల మేరకు ఏలేశ్వరం మండలంలో గల 8 ధాన్యం సేకరణ కేంద్రాలని ప్రారంభించడం జరిగింది. ఈ 8 కూడా మర్రివీడు గ్రామం, లింగంపర్తి 1, 2, సిరిపురం, భద్రవరం, పేరవరం, ఎర్రవరం గ్రామాలకు సంబంధించి ఇవన్నీ కూడా 12 గ్రామాలు, 16 సచివాలయాలకు సంబంధించి 50 మంది మండలంలో ఉన్న రైతాంగ సోదరులందరికీ కూడా ధాన్యం సేకరించాలి. ఈ రబీలో మరి పూర్తి స్థాయిలో రైతాంగానికి అందరూ కూడా ఆదుకోవాలి. ఆ పరిస్థితులకు అనుగుణంగా మరి రైతాంగ సోదరులందరినీ కూడా గౌరవ ఎమ్మెల్యే గారు చాలా గట్టిగా పనిచేయించి మరి రైతుకి ఇవాళ తన కష్టపడ్డ ప్రతిఫలాన్ని వచ్చే సందర్భంలో ఏ ఒక్క రైతు కూడా ఇబ్బంది పడకూడదు, ఏ ఒక్క రైతు కూడా మరి తేడా జరగకూడదన్న ఆలోచనతో యావన్ మంది రైతాంగం అందరితో కూడా ఈ ప్రతి ఒక్క కాటాని మరి ధాన్యం సేకరించి మిల్లులకి పంపే వరకు కూడా ఈ అధికారుల యొక్క పాత్ర, ప్రాముఖ్యత గౌరవ ఎమ్మెల్యే గారు ఎప్పటికప్పుడు పర్యవేక్షిస్తూ ఇవాళ ఈ కేంద్రాలని ప్రారంభించ చేయడం చాలా సంతోషంగా భావిస్తా ఉన్నాం. మరి ఇందులో మరి ఈ ప్రభుత్వం కానీ ఈ ఎమ్మెల్యే గారు కానీ రైతు పక్షపాతం చెప్పడానికి మాత్రం ఏమాత్రం కూడా మరి సందేహం లేదు. ఎందుకంటే గత ప్రభుత్వంలో ధాన్యం వేసిన తర్వాత నెల, 2 నెలల, 3 నెలల, సంవత్సరాది కాలం కూడా మరి ఆ వేసిన డబ్బులు రాలేదని చెప్పి ప్రతిరోజు అకౌంట్కి వెళ్ళి బ్యాంక్కి వెళ్ళి ఆ రైతాంగ సోదరులందరూ కూడా ఆ అకౌంట్లో డబ్బు చెక్ చేసుకుని రాలేదని చెప్పి ఎంతో ఇబ్బంది పడిన పరిస్థితుల్ని అధిగమించి ఈ ప్రభుత్వం వచ్చిన వెంటనే ఎన్డీఏ కూటమి గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, గౌరవ డిప్యూటీ ముఖ్యమంత్రి మరి పవన్ కళ్యాణ్ గారి పర్యవేక్షణలో జరుగుతున్న ఈ ప్రభుత్వం యొక్క విధానాన్ని గత ప్రభుత్వంలో ఏదైతే పెండింగ్ బిల్స్ ఉన్నాయో ఈ ప్రభుత్వం వచ్చిన వెంటనే వేసిన సందర్భం కూడా మనందరికీ యావన్ మంది రైతాంగ సోదరులందరికీ కూడా తెలుసు. మరి అదే రకంగా మరి గత సంవత్సరం మరి సార్వా మనం పండించినప్పుడు 72 గంటలు తిరగకుండా మరి రైతు ఖాతాల్లోకి నేరుగా జమ అయిన సందర్భం మీ అందరికీ కూడా తెలుసు. మరి రైతులందరూ కూడా చాలా ఆనంద ఉత్సాహాలతో మరి ఈ ప్రభుత్వాన్ని మరి మెచ్చుకున్న సందర్భం కూడా మనందరం చూసాం. మరి అదే రకంగా ఈ రబీలో కూడా యావన్ మంది రైతాంగ సోదరులందరికీ కూడా ధాన్యం సేకరించిన తర్వాత మరి 72 గంటల లోపు చాలా మందికి 24 గంటలు కూడా గతంలో మరి రావడం జరిగింది. 72 గంటల లోపుగా మరి రైతు ఖాతాల్లో జమ అయ్యే పరిస్థితిని ఎమ్మెల్యే గారు పర్యవేక్షిస్తూ అధికారుల్ని పరిగెట్టిస్తూ పనిచేస్తున్నారని చెప్పి చెప్పడానికి చాలా సంతోషిస్తా ఉన్నాం. మరి అదే రకంగా గత ప్రభుత్వంలో రైతాంగ సోదరులకు కూడా ఏ రకమైన మరి యంత్ర పరికరాలు కూడా లేని సందర్భం ఉండేది. డ్రిప్ ఇరిగేషన్ కానీ, పైప్ లైన్లు కానీ, మరి ట్రాక్టర్ సంబంధించిన సామాన్లు కానీ, రైతాంగానికి ఆధునిక యంత్రాలన్నీ కూడా ఏమీ లేకుండా ఉన్న పరిస్థితులు కూడా గత ప్రభుత్వంలో మనం చూసాం. మరి ఈ ప్రభుత్వంలో ఎమ్మెల్యే గారి కృషి వల్ల మన మండలానికి సుమారు 50 లక్షల రూపాయల మరి సబ్సిడీతో యంత్రాలన్నీ కూడా అన్ని గ్రామాలని కవర్ అయ్యేలాగా మరి గౌరవ ఏవో గారు వారి సిబ్బంది అంతా కూడా రైతుల దగ్గరికి వెళ్ళి, రైతాంగ సోదరులందరి దగ్గరికి వెళ్ళి ఏదైతే ఏ గ్రామాల్లో అవసరాలు ఉన్నాయో అవన్నీ కూడా తీసుకుని సబ్సిడీ మీద మరి 50% వరకు మించి సబ్సిడీ వరకు కూడా సబ్సిడీ మీద మరి ఇవ్వడానికి 50 లక్షల రూపాయలు సబ్సిడీ వచ్చే విధానంతో మరి మండలాన్ని కూడా గౌరవ ఎమ్మెల్యే గారు కృషి చేసి యావన్ మంది రైతాంగ సోదరులకు కూడా ఆదుకున్న సందర్భాన్ని కూడా ఈ సందర్భంగా మనం ఒక్కసారి గమనించాలి. అదే రకంగా మరి ఎమ్మెల్యే గారు కానీ ప్రభుత్వం కానీ మరొకసారి చెప్పేది ఈ ప్రభుత్వం ఎమ్మెల్యే గారి యొక్క ఆలోచనలు రైతు పక్షపాతం అని చెప్పి చెప్పడానికి ఏమాత్రం కూడా సందేహం లేదని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ యావన్ మంది రైతాంగ సోదరుల్ని అందరినీ కూడా మరి అన్ని రకాలుగా ఆదుకోవాలి. వారికి అందరికీ కూడా అన్ని రకాలుగా మరి ప్రభుత్వం నుంచి వచ్చే రాయితీలు కానీ, ప్రభుత్వం నుంచి వచ్చే యంత్ర పరికరాలు కానీ, ప్రభుత్వం నుంచి వచ్చే ఏదేని సహాయాలన్నీ కూడా మరి గౌరవ ఎమ్మెల్యే గారు తీసుకురావడం కోసం ముందుంటానని చెప్పి మీ అందరికీ కూడా తెలియజెప్పమని చెప్పి మా ద్వారా ఇవాళ ఈ ధాన్యం సేకరణ కేంద్రాలన్నీ కూడా ప్రారంభించారని చెప్పి చెప్పడానికి గర్విస్తూ ఈ కార్యక్రమంలో నాతో పాటుగా మరి గౌరవ ప్రత్తిపాడు ఏలేశ్వరం మండల పార్టీ అధ్యక్షులు బోరే గారు, మరి సీనియర్ టీడీపీ నాయకులు బసవప్రసాద్ గారు, మరి మాజీ ఎంపీటీసీ మైరాల కనకారావు గారు, మరి జనసేన నాయకులు గంగిరెడ్ల మణికంఠ గారు, అలాగే తోట వెంకటేశ్వర గారు, మరి ఏవో గారు, సిబ్బంది, యావన్ మంది రైతులందరూ కూడా మరి ఈ కార్యక్రమంలో ఇవాళ పండుగ వాతావరణంలో కార్యక్రమం చేసి భాగస్వాములైనందుకు మరొకసారి మీ అందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.